రామ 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 జయ రామ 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 జయ రామ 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 రామ. శ్రీరామునిచే విడువబడిన యాగాశ్వము అన్ని దేశములు తిరిగి తమసా నది తీరమున చేరుకున్నది. అచట ముని బాలకులతో ఆడుకొనుచున్న లవుడు పరుగు పరుగున వచ్చుచున్న గుర్రాన్ని చూసి ఉత్సాహముతో దానిని పట్టుకొన్నాడు. అంతలోనే దాని నుదుట కట్టుబడి ఉన్న పట్టాన్ని చూసి చదివాడు. అది చదవగానే ఉగ్రుడై, ఓహో, శ్రీరామచంద్రుని కన్నతల్లి వీరమాత అయితే మా తల్లి వీరమాత కాదా? వారికి మా పరాక్రమము చూపి మా తల్లి వీరాది వీరమాత అని రుజువు చేస్తాను, చూస్తాను ఎవరొస్తారో అంటూ గుర్రాన్ని అక్కడే ఒక చెట్టుకు కట్టివేశాడు. అంతలో అక్కడికి సైన్య సమేతుడైన శత్రుఘ్నుడు వచ్చి లవుని పద్ధతి చూసి, బాలక, ఇది యాగాశ్వము, దానిని విడువు అని చెప్పినాడు. లవుడు నవ్వుతూ, ఆ విషయము దాని నుదుటనే రాసి ఉన్నది, ప్రత్యేకముగా చెప్పనవసరం లేదు. వీరుడను కనుకనే బంధించాను. మీ వీరత్వము చూసి నన్ను జయించి గుర్రాన్ని తీసుకుని పోవచ్చును అని చెప్పాడు. శత్రుఘ్నుడు అన్ని విధాలా చెప్పిన లవుడు వినకపోవుట చేత యుద్ధము చేయక తప్పలేదు. శత్రుఘ్నునితో యుద్ధము చేసి లవుడు తెలివి తప్పి పడిపోయాడు. శత్రుఘ్నుడు ఆ బాలకుని పరాక్రమమునకు అందచందములకు విస్తుపోయి అన్నకు చూపించాలనే ఉద్దేశముతో లవుని తన రథముపై పరుండబెట్టుకుని గుర్రాన్ని తీసుకుని వెళ్ళిపోతాడు. అప్పటి వరకు చెట్ల చాటున నిలబడి భయముతో ఏమి జరుగుతుందో చూడాలనుకున్న ముని బాలకులు పరుగు పరుగున పోయి ఆయాసపడుతూ సీతతో జరిగినదంతా చెబుతారు. తల్లి చేసే పూజ గురించి పూలు తీసుకుని రావడమునకు వెళ్ళి వచ్చిన కుశుడు ముని బాలుడు చెప్పినది విని, అమ్మ, నన్ను దీవించి పంపు, ఆ రాజా ఎంతటి పరాక్రమవంతుడైనా సరే ఓడించి నా తమ్ముణ్ణి తీసుకొని వస్తాను అని చెప్పి తల్లికి పాదాభివందనలు చేసి పరుగున వెళ్ళి బాణప్రయోగముచే శత్రుఘ్నుని సేనతో సహా వెనకకు రప్పించి యుద్ధములో శత్రుఘ్ని మూర్ఛ పడగొట్టి లవుని వలన విషయం తెలుసుకొని అశ్వాన్ని బంధించి తల్లి దగ్గరకు వెళ్ళి తమ్ముని చూపించి అశ్వము గురించి చెప్పకుండా మరలా తమ్మునితో కలిసి తిరిగి వచ్చి గుర్రము చెంత కావలిగా నిలిచినాడు.
రాముడు సైనికుల ద్వారా జరిగిన విషయము తెలుసుకొని, వింతగానున్నదే, మునిబాలకులు అజేయ పరాక్రమవంతుడైన శత్రుఘ్నుని పడగొట్టడమా అని బాధపడుతూ తప్పదు కనుక భరతుని పంపాడు. భరతుడిని కూడా అతి తెలివిగా ఓడించినారు కుశలవులు. కొందరు సైనికులు వెళ్లి భరతుడు కూడా ఈ మునిబాలుల చేతిలో పరాజితునైనట్లుగా శ్రీరామునికి తెలిపినారు. శ్రీరాముడు వారి మాటలకు నిస్తుపోతూ రాజాదిరాజులను ఎదురించి విజయము పొందిన ఆ తమ్ తమ్ములను మునిబాలురు ఓడించడమా, నా తమ్ములను మునిబాలురు ఓడించడమా, విచిత్రముగానున్నదే అని వాపోవుచుండగా శ్రీరాముని అనుమతి పొంది లక్ష్మణుడు సైన్య సమేతుడై యుద్ధమునకు బయలుదేరెను. కాని లక్ష్మణుడు భరత శత్రుఘ్నులను గురించి ఆలోచిస్తూ, వాల్మీకి మహాముని ఆశ్రమ ప్రాంత్యమున అంత పరాక్రమ బాలుడుండడం అసంభవం. ఒకవేళ ఆ ముని బాలకులు జానకీదేవి కుమారులేమో, కానిచో తమ అన్నదమ్ములను ఓడించే శక్తి మరెవరికో ఉంట ఉంటుందనుకోనుట కల్లా అని తలపోయు తల తలపోయుచు యుద్ధభూమికి చేరినాడు. సిద్ధముగానే ఉన్న కుశలవులు లక్ష్మణుని ఎదుర్కొన్నారు. అది చూసి లక్ష్మణుడు బాలకులను ఉద్దేశించి, బాలకులారా, ఇది శ్రీరామచంద్రుని యాగాశ్వము. నేను శ్రీరామ శ్రీరాముని తమ్ముడను లక్ష్మణుడు అని చెప్పి తనకు తానుగా పరిచయం చేసుకున్నాడు. సందేహము లేదు, ఈ బాలకులిద్దరూ లోకపావని తనకు అతి పూజనీయ అయిన సీతమ్మ తల్లి కుమారులే అని మనస్సున తలచినాడు. కాని వారిని ఏమని అడగగలడు? యథార్థము చెప్పి తెలుసుకోగల దృఢ నిశ్చయమును చేసుకునే అవకాశము లేకపోవుట చేత ఆ బాలును మాటల మాటల చేతనే శాంతిప శాంతింపజేయాలని తలచినాడు. ఈ విధంగా ఆలోచిస్తున్న లక్ష్మణుని చూచి కుశలవులు నవ్వుతూ, లక్ష్మణ మహానుభావ, వీరుడవే అయితే మమ్ము జయించి శ్రీరామచంద్రుల వారి యాగాశ్వమును తీసుకొని పొమ్ము, లేదా శరణు కోరుము. మా తల్లి అనుమతి గైగొని నీ గుర్రము నీకు అప్పగించదము. అంతేగాని నీ శాంతి వచనాలను ఆనందము చెంది నీకు గుర్రం అప్ప అప్పగించుట మాత్రం జరగదు అన్నారు. వారు ఎన్ని అన్న లక్ష్మణునికి వారితో యుద్ధం చేయాలనుకుని అనిపించలేదు. మరెన్నో విధముగా చెప్పచూచాడు. అది చూసి కుశలవులు, ఏం మహానుభావ, ఈ ఈనాడు ఈ చిన్న బాలుడితో యుద్ధం చేయుటకే ఇంత ఆలోచిస్తున్నావే, నీ మేధాలోక పావని జగజ్జనని అగ్ని పవిత్ర స్త్రీ జాతికి శిరోమణి అయిన సీతమ్మను నిండు చూలాలని కూడా చూడకుండా కఠినమైన హృదయముతో అడవులలో వదిలినాడు వదిలిన నాడు ఏమైనది? ఆడుదాన్ని అడవిలో వదిలి రావడమే వీరత్వం అనుకున్నావా? దానిని మించిన పరాక్రమం లేదనుకున్నావా అని ఆక్షేపించారు. వారన్నవి అన్ని భరించి ఆఖరుసారిగా చెప్పి చూశాడు లక్ష్మణుడు. బాలకు బాలకులారా, మీరు ఎన్ని అన్నా మీపై వాత్సల్యం పెరుగుతున్నదే కానీ తరుగుటలేదు. మీరు ముక్కుపచ్చలారని అపరూప సౌందర్యవంతులు. ఇటువంటి అందమైన చిన్న చిన్న బాలులతో వివేకము కోల్పోయి ఎటులా యుద్ధం చేయగల చేయగలవాడను? ఈ మాటలకు నవ్వుతూ ఉన్న కుశలవులు, ఓహో, అయితే రామాయణ కథారత్నమైన సీతాదేవిని అడవుల పాలు చేసిన లక్ష్మణుడు కూడా వివేకమున్నవాడే అన్నమాట అని, మహానుభావ, పిరికి వాని వలె మాటలతో కాల కాలక్షేపం చేస్తున్న నీవు వీరమాత పుత్రుడువా? వీరగ్రేసరా? పాపము, తమరు యాగాశ్వాన్ని వదిలేటప్పుడు అవన్నీ ఆలోచించవలసింది. వీరులైన వారు పట్టువచ్చనని పట్టము కట్టారే గాని అందమైన చిన్న బాలురు అశ్వాన్ని బంధించరాదని రాయలేదు. మీ తల్లే వీరమాత కాదు లక్ష్మణకుమార, మా తల్లి కూడా వీరాది వీరమాతేనని రుజువు చేసుకున్నటచే ఈ అశ్వము బంధించాము. చేతనైతే మాటలు మాని నీ పరాక్రమము చూపి నీ తల్లి వీరమాత అని రుజువు చేసుకో, లేదా ఓటమికి ఒప్పుకో అంటూ వింటి నారిని సారించారు. మహాభీకరముగా యుద్ధం సాగుచున్నది. లక్ష్మణుడు మనసులోనే ఈ బాలకుల యుద్ధం నైపుణ్య పరాక్రమాలను సంతోషిస్తూ యాగాశ్వ రక్షణకై వారిని వారిని గెలువక తప్పదు కనుక దివ్యాస్త్రములను వదులుతూనే ఉన్నాడు. కుశలవులు లక్ష్మణుడు వదిలే బాణాలను ప్రతి బాణాలతో హరిస్తున్నారు. లవకుశులు ఒకేసారిగా ప్రయోగించిన రెండు బాణాలు సర్పాలుగా మారి లక్ష్మణుడు ప్రయోగించిన బాణాన్ని ప్రతిఘటించి వెళ్ళి లక్ష్మణుని కిరీటాన్ని పడగొట్టినవి. దానితో లక్ష్మణుడు కోపావేశుడై మరో బాణం వదిలాడు. అది పర్వ పర్వతాకారము దాల్చి లవకుశల వైపు రాసాగింది. అది చూసి కుశలవులు తల్లిని ధ్యానించి చెరోక బాణం వదిలినారు. ఆ రెండు బాణములు వజ్రాయుధములై పర్వతాకారాన్ని నుగ్గువేసి లక్ష్మణుని మూర్ఛితుని గానించినవి. మరో బాణానికి సైన్యమంతా నేల కొరిగిపోయినది. ఇదంతా చూస్తున్న రాముని గూఢాచారులు ఆగమేఘాలపై రాముని చేరి జరిగినదంతము వివరించినారు. అది విని శ్రీరాముడు దుఃఖముచే నిశ్ నిశ్చలుడైనాడు.
ములుగుతున్న నక్కపై తాటికాయ పడినట్లు లక్ష్మణుని పరాజయం అయోధ్యనే కదిలించినది. సీతా వియోగముతోనే కుమిలిపోతున్న శ్రీరాముణ్ణి తమ్ముల భంగపాటు మరింత కృంగి కృంగదీసినది. అశ్వమేధ యాగానికి భంగము కలగకుండా నిర్విఘ్నముగా పూర్తి చేయుట, ఇక తానే యుద్ధానికి వెడలి నిజ విజయము సాధించక తప్పదేమోనని విచారవదనుడై ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తున్న కుమారుని వద్దకు వచ్చినది కౌసల్య. నాయన రామచంద్ర, ఏమిటి ఈ విధి వైపరీత్యము? రావణ కుంభకర్ణాద కుంభకర్ణాది రాక్షస నాయకులను ఎదిరించిన నీ లక్ష్మణుడు నేల కొరగడమా అన్నదామె. అదేనమ్మా నన్ను బాధిస్తున్నది. వజ్రాలు పూలతో వేధింపబడినట్లు పరాజయమే ఎరగని రఘువంశ వీరులు ముక్కు పచ్చలారని ముని బాలకుల చేతిలో నేల కొరగడమా? రాముని తల తిరిగిపోతున్నది. సింహాసనం సింహాసనము భూమిలోనికి కృంగిపోతున్నట్లనిపించినది. పక్కనే నిలిచిన కౌసల్య రాముని పరిస్థితికి భయపడి, రామచంద్ర, ఇప్పుడు ఏమి చేయదలుచుకున్నావు నాయనా అని అడిగింది. మన వంశకీర్తి ప్రతిష్టలు కలుషితమయ్యే దుర్దినం వచ్చినదమ్మా. లేకుంటే నా తమ్ములు అపజయాల పాలు అయిన వారే కాదు. ఏది ఏమైనా రఘువంశ పరాక్రమము, వంశ తేజస్సు నాతోనే పరిసమాప్తి కాకుండా రక్షిస్తానమ్మా. నేనే యుద్ధభూమికి వెడలి మన కీర్తి ప్రతిష్టలను భంగం కలగకుండా కాపాడుతానమ్మా అంటూ బాధగా చెప్పాడు. అది విని కౌసల్య, యజ్ఞదీక్ష వహించిన నువ్వు యుద్ధభూమికి బయలుదేరుతావా? వద్దు నాయనా అంది. తప్పదమ్మా, మహా మాయల మారి ఇంద్రజితునే వధించిన లక్ష్మణుడే నేల కొరిగినాడంటే ఆ బాలురు సామాన్యులు కారమ్మా అని చెప్పి తల్లి జీవన దీవెన పొంది రామ్ శ్రీరాముడే యుద్ధభూమికి బయలుదేరాడు. లవకుశులు దూరం నుండే రాముణ్ణి చూసినారు. ఆహా, ఏమి దివ్య తేజస్సు! ఆ మహానుభావుని వీర శృంగార దివ్య మంగళ విగ్రహాన్ని చూస్తూ ఉంటే మరీ మరీ చూడాలనిపిస్తున్నది కదా అని అనుకుంటూ శ్రీరాముడే యుద్ధానికి వచ్చినందుకు సంతోషించారు. దరిచేరిన శ్రీరాముడు లవకుశులను చూచి ఆకర్షింపబడి కళ్లలో ఆత్మీయత కదలుచుండగా ప్రేమానురాగాలు ఉప్పొంగి హృదయము స్పందించి సూర్యచంద్రుల వలె దివ్య తేజ సంపన్నులైన ఆ బాలకులను కన్ కన్నార్పకుండా చూస్తూ, బిడ్డలారా, అయోధ్యలో రా రామాయణము గానము చేసి నన్ను ముగ్ధుని చేసినారు. మిమ్ముగన్న పూజ్యులైన మీ జననీ జనకుల నామధేయం ఏమిటి అన్నాడు. లవకుశులు నవ్వుతూ, శ్రీరామచంద్ర, మా తల్లి తండ్రుల నామధేయములు తరువాత తెలుసుకొందురు గాని ముందు మీరు వచ్చిన పని పూర్తి చేయండి అని విన్నపించుకున్నారు. అవి విని రాముడు, బాలకులారా, మా యాగాశ్వము ఎక్కడున్నదో చూసి నా తమ్ములను జయించిన బాలకులను రప్పించగలరా అని అడుగుతాడు. ప్రభు, అదిగో మీ యాగాశ్వము. అయినా ఆ బాలకులను జయించి మీరు అశ్వాన్ని తీసుకుని వెళ్ళగలరా అన్నారు లవకుశులు. ఒకవేళ అశ్వాన్ని బంధించిన ముని కుమారులను అజేయుల అయితే ఓటమిని ఒప్పుకుంటారా మహాత్మా అని కూడా అడిగారు. ఓటమి ఒప్పుకొనుట మా రఘువంశంలోనే లేదు. అయినా జయాపజయాలు దైవ నిర్ణయాలు నాయన. ఇంతకీ బాలకులు ఎక్కడా? ఇక్కడే అందుకోండి మహానుభావ, ప్రణామములు అంటూ ఇద్దరు ఒకేసారి నమస్కార బాణాలను వదిలినారు. రాముడు వారి నమ్రత వినయ విధేయతలకు ఆశ్చర్యపొందుతూ, బాలకులారా, మీరు ఈ యాగాశ్వమును ఎందుకు కట్టారు? భక్తితో రామాయణము గానము చేసిన మీకు ఇది శ్రీరామచంద్రుని యాగాశ్వమని తెలియదా అని అడిగాడు. మహాత్మా, ఇది ఈ సీతారాముని యాగాశ్వమని తెలిసి బంధించిన తెలిసే బంధించినాము. మా తల్లి కూడా వీరమాతయేనని రుజువు చేసుకోదలిచాము. అదీగాక మీ వంటి పరాక్రమశాలను జయించగల గలిగినప్పుడే కదా మా పరాక్రమమునకు సార్థకతనిస్తుంది అన్నారు లవకుశులు. ఆ బాలకుల వీర వీరత్వమునకు వాక్ వాక్చాతు చాతుర్యమునకు ముగ్ధులవుతూ, ఇంతకీ మిమ్ముగన్న ఆ వీరమాత పవిత్ర నామధేయ నామధేయమేమిటో తెలుపలేదు అన్నాడు రాముడు. శ్రీరామచంద్ర, ఆమె ఆమె నామధేయముతో మీకు పనిలేదు. మేము మిమ్ము జయించినట్లయితే నిరంతరము నీ దివ్యమంగళ స్వరూపాన్నే తలుచుకుని తన్ తన్మయత్వం చెందే మా తల్లికి నిన్ను కానుకగా సమర్పిస్తాము. అప్పుడు ఆమె నామధేయం ఏమిటో తెలుసుకొనవచ్చును. మేమే పరాజయము పొందిన నాడు మా జీవితాలనే త్యజించి మా తల్లి పవి పవిత్ర నామధేయము తెలుపుకో తెలుపుతాము. వయస్సులో చిన్నవారైన పరాక్రమంలో గొప్పవారినేనని రుజువు చేసుకున్నారు. ఆ ఏనర్థమా జరుగు ఏ అనర్థము జరగకుండా ముందుగానే అశ్వా అశ్వాన్ని వదిలి వచ్చు కదా వదిలేయచ్చు కదా అన్నాడు రాముడు. అది జరగదు మహాత్మా, మా తల్లి దీవెన మాకున్నంత కాలం మేము అపజయం పాలు కాము. కుమారులారా, మీరు ఎంతగా ఎన్ని విధాలుగా చెప్పినా మీ మీద నాకు కలుగుచున్న ఆవ్యాజమైన మమత యుద్ధానికే సన్నద్ధుని కాకుండా చేస్తున్నది. ఏమిటి, ఏ బంధమో లేని మాపై మీకింత మమత ఎందుకు? ఆశ్చర్యముగా నున్న నున్నదే. మమత అనేది మీలో ఉంటే పూర్ణ గర్భిణి అయిన జగన్మాత జానకీదేవిని అడవుల పాలు చేస్తారా? ఈ మాటకు రాముని రామునికి మాట్లాడ మాట్లాడుటకు మరో మాట దొరకలేదు.
జానకీదేవి పేరు వినగానే నిరుత్తరుడైనాడు. అది చూచి కుశలవులు, మహానుభావ, మాటలతో కాలయాపన చేయకు, మమ్ము జయించి మీ అశ్వాన్ని తీసుకొని పోండు, లేదా ఓటమిని ఒప్పుకోండి అన్నారు. ఇది వినగానే హనుమంతుడు ఆగ్రహంతో, కుర్రకంకులారా, శ్రీరామచంద్రుడు ఓటమిని అంగీకరించాలా? శ్రీరామచంద్రునితో యుద్ధం చేసి మీరు విజయం సాధించలేరు. శరణు వేడుకోండి, లేదా మిమ్మల్ని ఏం చేస్తానో తెలుసా అన్నాడు హనుమంతుడు. లవకుశులు నవ్వుతూ, నీ కుప్పిగంతులు మేము భయపడము ఆంజనేయ, యుద్ధము చేస్తే రామచంద్రుని లాంటి లోకైక వీరులతో చేయాలి గాని నీ వంటి కోతులతో కాదు అని చెప్పి బాణాలు తీస్తారు. అది చూసి శ్రీరాముడు ఆంజనేయును శాంతింపజేసి యుద్ధానికి సిద్ధమై ఒక దివ్య బాణమును ప్రయోగించినాడు. శ్రీరాముని ఈ శక్తి సామర్థ్యములు తెలిసిన లవకుశులు తాము కూడా దివ్యాస్త్రములే ఉపయోగించి రామబాణాలను ఎదుర్కొన్నారు. శ్రీ శ్రీరామ కుశలవుల యుద్ధము మహాఘోరముగా సాగుతున్నది. ఒకరిని మించిన ఇంకొకరు నున్నారే గాని ఎవరికి జయాపజయ జయములు కలగట్లేదు. వీరి యుద్ధదాటికి గళగళ గళగళమని ఉరుములు మెరుపులు పిడుగులు పడుతూ ఝుమ్ ఝుమ్ మారుత క్రుమ్ముతూ ఉన్నది. ఒక ఒకవైపు నదులు పొంగుతున్నాయి, మరోవైపు చెట్లు కూకటి వేళ్లతో పెగిలి నేలకోరుతున్నవి, ఇంకొక వైపు పర్వతాలు బ్రద్దలవుతున్నాయి. రణ మహాప్రళయముగా మారి రణము మహాప్రళయముగా మారి గగన గగనాన్నే అల్లోల కల్లోలం చేస్తున్నది. భూదేవి కూడా భయభ్రాంతులుగా నున్నది. ఇది చూచి హనుమంతుడు భయపడి వాల్మీకి మహామునియే ఈ యుద్ధమును ఆపగలడని భావించి పరుగు పరుగున ఆశ్రమము చేరుతాడు. మహాత్మా వాల్మీ వాల్మీకి మునీంద్ర అంటూ ఆ ఆశ్రమము లోపలకు అడుగు అడుగిడిన హనుమంతుడు పూజా నిమగ్నురాలైన సీతాదేవిని చూసి అమ్మా జానకీదేవి అంటూ సాష్టాంగ ప్రణామములు చేస్తాడు. జానకీదేవి కూడా ఆశ్చర్యచకితురాలై హనుమ లేనైనా అంటుంది వాత్సల్యపూరితంగా. అంతలోనే ఏదో ప్రళయము ముంచు ముంచుకు వస్తున్నట్లుగా వినవస్తున్న ఉరుములు మెరుపులు చూసి భయకంపితుడా కంపితుడైన హనుమంతుడు, అమ్మా వేగిరమేమ వచ్చి రాబోయే ప్రళయాన్ని ఆపి లోకాన్ని రక్షించు జగజ్జనని అంటూ ప్రార్థిస్తాడు. ఏమిటి రాబోయే ప్రళయాన్ని నేను ఆపడమా? అసలు ఈ ప్రళయానికి కారణమేమిటో అని అడిగింది సీతాదేవి. అదే సమయమున లోపలకు వస్తున్న వాల్మీకి, ఇంకేముందమ్మా, తండ్రి తనయుల యుద్ధమే, దీనికి కారణము అంటూ సీతను తీసుకుని యుద్ధరంగానికి బయలుదేరాడు వాల్మీకి. మాటలు విన్న హనుమంతుడు ఆ బాలకులు జానకీదేవిని కుమారులా అనుకుంటూ సంతోషముతో వారిని అనుసరిస్తాడు. ఇక్కడ తండ్రి పరాక్రమణకు ఏ మాత్రం తీసిపోని లవకుశులు శ్రీరాముడు ప్రయోగించే ప్రతి దివ్యాస్త్రాన్ని అతి చాకచక్యంతో ఇద్దరు వంతులుగా ఉపహరిస్తూనే ఒక్కసారిగా మరో రెండు దివ్యాస్త్రములు వదిలినారు. ఆ బాణాల బాణములు ఆకాశమంతా అగ్నిజ్వాలలు వాచి ప్ర ప్రపంచాన్ని జ్వలింపచేస్తాయి అన్నట్లుగా విస్తరించాయి. శ్రీరాముడు వాటిని ఉపసంహరించాలి. బాలకులపై మమత ఉన్నప్పటికీ వారి పరాక్రమమునకు ఆనందం ఆనందము కలుగుచున్న మరోవైపు రఘువంశము కీర్తి ప్రతిష్టలు మదిలో మెదిలి ఆఖరుసారిగా తిరుగులేని బాణం ప్రయోగించదలచి తుణీరము నుండి రామబాణమును తీస తీసినాడు. అది చూసి కుశలవులు కూడా మరో రెండు దివ్యాస్త్రములను తీసి గురువును గురువును తలుచుకొని మా తల్లి జానకీదేవి పరమ పునీతయుగనేని ఈ దివ్యాస్త్రములచే శ్రీరామచంద్రుడు మూర్ఛిల్లుగాక అంటూ బాణములను విడువబోగా బాలికల నోటి నుండి ప వెలువడిన వాక్యములను విన్న శ్రీరాముడు ధనస్సును జార విడిచి సీతా సీత అంటూ మూర్ఛిల్లెను. అది చూసి కుశలవులు దిగ్భ్రాంతి చెంది ఇదేమిటి, మన తల్లిని తలుచుకుంటే శ్రీరాములు సీతా సీత అంటూ మూర్ఛ నొందినారు అని అనుకుంటూ ఉండగా దూరము నుండియే నాయనలారా యుద్ధము ఆపండి అంటూ సీత చేసిన కేకను విని మరింత ఆశ్చర్యచకితులైనారు. లవకుశులు దరిచేరిన సీత నాయనలారా తండ్రితోనే యుద్ధ యుద్ధానికి తలబడినారా అంటూ శ్రీరాముని దగ్గరకు వెళ్ళి వెళ్ళిపోతుండగా రామ నిర్ణయము గుర్తుకు వచ్చి బాధతో వెనుకకు నడిచి చెట్టు చాటున తప్పుకుంది. అప్పుడే మేల్కొన్న శ్రీరాము వాల్మీకి నమస్కరిస్తాడు. రామభద్ర, ఈ కుశలవుల ఎవరో కాదు, నీ బిడ్డలే. వారి తల్లి అదిగో నీ దర్శన భాగ్యమునకై అహర్నిశలు ఎదురుచూస్తున్న నీ ధర్మపత్ని మహాపతివ్రత అయిన లోకపావని సీత అని చెప్పగా చెట్టు చాటున నిలిచిన సీత వచ్చి రాముని పాదాలకు నమస్కరిస్తుంది. శ్రీరాముడు కుశలవులను అక్కున చేర్చుకుని సీతను చూసి ఆనంద బాష్పాలు రాలుస్తాడు. తరువాత వాల్మీకి చెల్లిన మంత్రోదకమును వలన లక్ష్మణ భరత శత్రుఘ్నులు సైన్యము నిద్ర నుండి మేల్కొనేట్లుగా లేచి విషయము తెలుసుకుని ఆనందిస్తారు. దేవతలు గంధర్వులు ముత్యాల వర్షం కురిపించి సీత మహాపతివ్రతాన్ని ముక్తకంఠంతో పలికారు. అది విని శ్రీరాముడు సీత మహాపతివ్రత అని నాకు తెలుసు, అయితే లోకాపవాదములకు గురి అయిన మీ వదిన తన పవిత్రతను ఏ విధంగా రుజువు చేసుకుంటుందో తెలుసుకోమని లక్ష్మణ అన్నాడు. తెలుసుకో లక్ష్మణ అంటాడు.
ఏ శుభగడియ కొరకు అహర్నిశలు దుఃఖించి ఎదురు చూసిందో ఆ గడియ గడియలు సమీపించినందున సంతోషముతో నున్న సీతకు శ్రీరాముని మాటలు శూలలా గ్రుచ్చుకొనగా విషాదవదనై, మహాత్మా, నా ధర్మము నెరవేర్చుకొనుటకై నేనింతవరకు జీవించి ఉన్నాను. నా స్వామి లోకాభిరాముడు. నేను వారితో అయోధ్య కరిగి రఘువంశ కీర్తిని మట్టిపాలు చేయను అని వాల్మీకి చెప్పి శ్రీరామునకు కడసారి వందనములు గావించి ఆ దివ్యమంగళ స్వరూపాన్ని కనులార గావించి, నేనే గనుక నా రాముని తప్ప అన్యుని మది తలచక శ్రీరాముని పాదార విందములనే నమ్ముకొని ఉన్న పునీతురాలనే అయితే నా తల్లి భూదేవి వచ్చి నన్ను తీసుకొని పోవుగాక అని ప్రార్థించినది. వెంటనే భూమి రెండు పాయలుగా చీల్చి అందు నుండి సర్వాలంకార భూషితమైన భూదేవి రత్నఖచిత సింహాసన సింహాసనంపై వెలకి వచ్చి చేతులు చాచినది. అది చూచి లక్ష్మణుడు, అమ్మా జానకీదేవి, నీ పవిత్రత రుజువు అయినది. ఇంకా నీవు నిర్వహించవలసిన కార్యములెన్నియో కలవు అని చెప్పగా, ఎవరి కోసం నేను జీవించాలి నాయనా అంటూ సీతాదేవి చేతులలో వాలిపోయినది. భూదేవి చేతులలో వాలిపోయినది. అంతా భూదేవి సీతను తనలో ఇముడ్చుకొని అంతర్హితమైనది. బ్రహ్మాది దేవతలు సీతపై పుష్పవృష్టి కురిపించారు. భూదేవి సీతను తీసుకుని పోవుట సహించలేని రాముడు ఉగ్రరూపం దాల్చి బాణము తీసి భూదేవి మీద ప్రయోగించబోయాడు. అది చూచి బ్రహ్మాది దేవతలు వచ్చి శ్రీరామును శాంతింపజేసి వైకుంఠని వైకుంఠము నీ రాకకు ఎదురు చూస్తున్నా ఎదురు చూస్తున్నదని తెలిపి శ్రీరాముని వద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోయినారు. శ్రీరాముడు శ్రీరాముడు కూడా వాల్మీకి ఆశ ఆశీస్సులు పొంది తన వారందరితోనూ అయోధ్య చేరినాడు. కుశలవుల పట్టాభిషేకము. అయోధ్య చేరిన శ్రీరాముడు జరిగిందంతా తల్లులకు చెప్పి కుశలవులను అప్పగించాడు. సీత కనిపించినట్లే కనిపించి దూరమైనందుకు విచారించిన కుమారులలోనే సీతను చూచుకొనుట అశ్వమేధ యాగమును పూర్తి చేసి గాలం గడ గడపసాగెను. ఈ విధంగా కొంతకాలం గడిపి గడిచిన పిమ్మట తమ్ముల తమ్ములతో ఆలోచించి తమ్ములతో ఆలోచించి సుముహూర్తమున కుశలవులకు పట్టాభిషేకం జరిపించి రాజ్యభారము వారికి అప్పగించాడు. కానీ సీతా వియోగం మాత్రం రామునికి వదలలేదు. కౌసల్యాది రాణుల నిర్ నిర్ణయము. మరికొంతకాలం తర్వాత కుమారుల మనస్ కుమారుల మనవల సేవలందుకుంటూ కౌసల్య రాముని చేతిలో ప్రాణాలు వదిలి పుణ్యలోకానికి చేరి దశరథుని కలిగినది కలిసినది. గాయత్రి జపము చేసి నదిలో దిగి తన వెంట వచ్చిన వారిని వెనుకకు పంపి నీటిలో మునిగెను రాముని. రాముని వెనుకనే నదిలో మునిగిన భరత శత్రుఘ్నులు శంఖ చక్రాలు మారిపోయి నీట మునిగిన రాముడు విష్ణు రూపమును ధరించగా శంఖ చక్రాదులు విష్ణువు చేతిని అలంకరించినవి. దేవ గంధర్వాదులు పూల వర్షము కురిపించుతుండగా అచ్చటకు వచ్చిన గరుత్మంతునిపై నెక్కి విష్ణుమూర్తి వైకుంఠమేగి శేషపాన్పునలంకరించి లక్ష్మిని కలిసి ఆనందించెను. మరలా వైకుంఠము కళకళలాడినది. బ్రహ్మానందముతో మునులు ఇంద్రాది దేవతలు విష్ణుమూర్తిని స్తుతించినారు. ఈ విధముగా శ్రీ శ్రీ సీతారామ చరిత్ర సంపూర్ణమై లోక కళ్యాణం గావించినది. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం తత్సర్వం.